ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. అధ్యాయం పద్నాలుగు, రెండవ విభాగము. జన్మాంతరాలలో సాధకావస్థలో ఆయన కూడా పొరపడి తప్పులు చేసి తర్వాత తమ తప్పు దిద్దుకున్నామని చెప్పారు. నా తండ్రికి ధనపు రాసులుండేవి. నేను వాటిలో ఒకదానిపై కూర్చొని పెద్ద పామునయ్యాను. కొంతకాలం తర్వాత ఆ ధనం విడిచిపెట్టి తిరిగి మానవ రూపం పొందాను. అంటే అంతకు ముందు జన్మలలో ఆయన సిరి సంపదలపై కోరికతో పుణ్యకార్యాలు చేసి మరుజన్మలో శ్రీమంతుడిగా పుట్టి వాటి మీద వ్యామోహం కలిగి ఉన్నారు. అదే ధనపు రాశి మీద కూర్చోవడం అంటే అప్పుడు ఆ ధన వ్యామోహము గర్వాల వలన సాటి వారికెంతో హానికరముగా పాములాగా అయ్యి కొన్ని జన్మలు హీన జన్మలెత్తారు. పరమపద సోపాన పటంలో మన బలహీనతలు పాముల్లాగా చిత్రీకరించేదిందుకే. అయినా చివరకు తన తప్పు గ్రహించి ధనాన్ని త్యజించారు. అంటే సిరి సంపదలను దాన ధర్మాలకు వినియోగించారు. ఇటువంటి కథలెన్నో శ్రీ సాయి ప్రబోధామృతంలో చూడవచ్చు. శ్రీ సాయి భక్తుల గత జన్మల వృత్తాంతాలు కూడా చెప్పేవారు. తమను బాబా జన్మ జన్మల నుండి కాపాడుతున్నారని తెలిస్తే భక్తులు కృతజ్ఞతతో ఆయనకు మరింత సన్నిహితులవుతారు కదా. శ్రీమతి ప్రధాన్ బాబు జన్మించాడని సంవత్సరం ముందే భక్తులతో బాబా ఆమె బాబుకు తల్లి అనసాగారు. ఈ బాబు హరి వినాయక్ సాటి మామగారైన గణేష్ కేల్కర్ బంధువు. ఒకసారి అతనికి బాబా స్వప్న దర్శనమిచ్చి పిలవడం వలన అతడిల్లు విడిచి కాలినడకన షిరిడీ చేరి బాబాను దర్శించాడు. తర్వాత ఇతడు కోపర్గాం మరియు యవలా గ్రామాలకు సర్వేయర్ అయ్యాడు. ఇతని పై అధికారి లిమయే సాటేకు క్రింది ఉద్యోగి. బాబు పూర్తిగా బాబా సేవలో ఉండి తమ ఉద్యోగ ధర్మాన్ని అశ్రద్ధ చేస్తుంటే సాటే కేల్కర్లు బాబాకు ఫిర్యాదు చేశారు. బాబా ఆ పనులన్నీ అలా ఉంచి నా సేవ చేయనివ్వండి అని అన్నారు. అప్పటి నుండి వారు బాబుకు ఎక్కువ పనులు చెప్పేవారు కాదు. సాయి ఒక్కొక్కప్పుడు మంచి మంచి ప్రసాదాల్ని అతడికి పెట్టేవారు. పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో ఒకసారి ఆయన బాబు విషయంలో జాగ్రత్త తీసుకో అని కేల్కర్ను హెచ్చరించారు. అతనికి ఏమీ అర్థం కాలేదు. కొద్ది రోజులలో బాబుకు తీవ్రమైన జ్వరం వచ్చింది. ఒకరోజు కేల్కర్తో బాబు ఇంకా జీవించే ఉన్నాడా అన్నారు బాబా. కొద్ది రోజులలో బాబు షిరిడీలోనే తన ఇరవై రెండవ ఏటా చనిపోయాడు. అటు తర్వాత కూడా ఆయన తరచుగా అతనిని తలుచుకుంటుండేవారు. పై కథలో బాబా చెప్పిన బాబే కేల్కర్ బంధువైన ఈ బాబు. ఇతడు మరణించిన కొద్ది కాలానికి శ్రీమతి ప్రధాన్ కడుపున మరలా జన్మించాడు. నాలుగు మాసాల ఆ బిడ్డనెత్తుకొని సాయి ఎంతో ప్రేమగా, బాబు ఎక్కడికెళ్ళావు, నేనంటే విసుగు పుట్టి వెళ్ళిపోయావా అన్నారు. ఆయనను చూస్తూనే ఆ బిడ్డ కిలకిలా నవ్వాడు. మొదటిసారి షిరిడీ దర్శించిన నార్కేను శ్యామ పరిచయం చేయబోతే సాయి, వీడిని నాకు పరిచయం చేయడమా, ముప్పై జన్మల నుండి వీడు నాకు తెలుసు అన్నారు. అలాగే తమకు రఘువీర పురంధరేతో ఏడు శతాబ్దాల నుండి సంబంధం ఉన్నదని చెప్పి, నేను ఇతనిని ఎప్పుడూ మర్చిపోను, ఇతను రెండు వేల మైళ్ళ దూరాన ఉన్నా సరే ఇతడు లేకుండా నేనొక్క మెతుకైనా తినను అన్నారు. బాబాను మనమంతగా గుర్తుంచుకోగలమా?
ఒకప్పుడు లెండి ప్రక్కగా పోతున్న మంద నుండి బాబా ముప్పై రెండు రూపాయలకు రెండు మేకలు కొని తెచ్చారు. వాటి అసలు విలువ ఎనిమిది రూపాయలు. సాయి మోసపోయారని శ్యామ తాత్యాలు గోల చేశారు. సాయి నాలుగు సేర్ల పప్పులు కొని ఆ మేకలకు పెట్టి వాటిని తిరిగి ఆ మందల కాపరికి ఇచ్చేశాడు. తర్వాత భక్తులతో ఆయన, ఈ మేకలు పూర్వజన్మలో నా పొరుగింటి మానవులు. మొదట వారిద్దరూ ఎంతో ప్రేమగా ఉండేవారు. నన్ను కూడా ఎంతగానో ప్రేమించేవారు. తర్వాత ద్వేషాలు పెంచుకొని ఒకరినొకరు చంపుకొని ఇప్పుడు ఇలా పుట్టారు. నా ప్రక్కగా వెళ్తూ అవి నా వంక చూసినప్పుడు వాటిపై ప్రేమ వల్ల కొంతసేపు నా వద్ద ఉంచుకొని తృప్తి గావించాను. నా బేరం మీకు నచ్చకపోవడం వల్ల వాటిని త్రిప్పి పంపేశాను అన్నారు. అలాగే జోగ్, దాదా కేల్కర్, శ్యామ, ఖాపర్డే, దీక్షితులు తమతో పాటు కూడా తమ గురువు చెంత చిన్న వీధిలో నివసించేవారని, ఆ ప్రీతి వల్లనే తాము వీరందరినీ ఈ జన్మలో తమ చెంతన చేర్చుకున్నామని బాబా ఒకప్పుడు అన్నారు. ఒకరోజు భక్తులందరూ నైవేద్యం ఇచ్చినా బాబా వాటిని తాకలేదు. ఇంతలో శ్రీమతి ఖాపర్డే మసీదుకు చేరి నివేదన ఇయ్యగానే బాబా దానిని వెంటనే రుచి చూచి, ఈమె పూర్వం ఒక వైశ్యుని గోవు, నాకా గోవు సమృద్ధిగా పాలిచ్చేది. తర్వాత ఆమె ఒక తోటమాలి కూతురుగా జన్మించింది. ఆమెను ఒక క్షత్రియుడు పెంచాడు. ఆమె ఒక వైశ్యుని వివాహమాడింది. ఆ తర్వాత బ్రాహ్మణ కులంలో జన్మించింది. ఎన్నో జన్మల తర్వాత మళ్ళీ ఇప్పుడేమను చూస్తున్నాను. ఆమెకు నా పైగల ప్రేమ వల్ల ఆమె సమర్పించే ఆహారం నాకెంతో ప్రీతి అన్నారు. కళ్యాణ్ నివాసి టిఏ కార్నిక్తో, నిన్ను రెండు వేల సంవత్సరాల నుండి ఎరుగుదును. నీవెప్పుడూ పేడబుద్ధి కోతియుక్తులు గలవాడవు అన్నారు. దుష్ట సంస్కారాలు పోవడం ఎంతో కష్టమో. యశ్వంతరావు గురించి, వీడు పూర్వజన్మలో పవిత్రమైన నడవడి గలవాడు. అందుకే ఇప్పుడు ఈ తల్లి గర్భాన జన్మింపజేశాను. ఇప్పటికీ ఇతనిలో మంచి గుణాలున్నాయి అన్నారు. ఒకసారి మసీదులో నింబారుపై నివసిస్తున్న పిచ్చుకల గురించి ఆయన, అవి గత జన్మలో ఇక్కడే గూడు కట్టుకున్నాయి. వాటిని ఒక ప్రాము మృంగింది. అవి తిరిగి మళ్ళీ అక్కడే గూడు కట్టుకున్నాయి అన్నారు. సాయి ఒకప్పుడు ఇలా చెప్పారు. ఒకరోజు ఉదయం నేను అల్పాహారం చేసి కాలినడకన ఒక చిన్న నదికి వెళ్ళి స్నానం చేసి విశ్రాంతిగా కూర్చొని చిలం సిద్ధం చేసుకుంటున్నాను. ఒక బాటసారి నమస్కరించి నా ప్రక్కన కూర్చున్నాడు. ఇంతలో ఒక కప్ప అరుపు వినిపించింది. అదేమిటని అతడు అడిగాడు. కప్పనొక పాము పట్టుకున్నదని, వారిద్దరూ కర్మఫలం వల్ల అనుభవిస్తున్నారని చెప్పాను. అతడు చూచి వచ్చి పది పదహైదు నిమిషాలలో ఆ పాము కప్పని మింగివేస్తుంది అన్నాడు. అలా జరగనివ్వను, దాన్ని ఎలా రక్షిస్తానో చూడు అని వాటిని సమీపించి, ఓ వీరభద్రప్ప, నీవు పాముగాను చెన్నబసవప్ప కప్పగాను జన్మించిన మీ ద్వేషాలు వీడలేదా? ఎప్పటికైనా విడవండి అన్నారు. కప్పను విడిచి పాము నదిలోకి దూకింది. కప్ప పొదలలో దాక్కుంది. ఆ బాటసారి అసలు వృత్తాంతం చెప్పమంటే ఇలా చెప్పాను. ఒకప్పుడు నేనుండే ప్రదేశానికి ఐదు మైళ్ళల్లో ఒక శిథిలమైన మహాదేవుని ఆలయం ఉండేది. భక్తులు ఆలయ పునరుద్ధరణ కోసం విరాళాలు ప్రోగు చేసి స్థానికుడైన ఒక ధనికుడికి అప్పజెప్పారు. ఆ లోబి రెండుసార్లు ఆ ధనం సొంతానికి వాడుకొని దొంగ లెక్కలు చెప్పాడు. ఒకరోజు మహాదేవుడు అతని భార్యకి స్వప్న దర్శనమిచ్చి గర్భగుడికి కప్పు వేయిస్తే ఆమె వెచ్చించిన దానికి వంద రెట్లు ఇవ్వగలను అన్నాడు. ఆ లోబి, ఆ శివుడు నాకే ఎందుకు చెప్పకూడదు, ఇది కేవలం మన మధ్య స్పర్ధను కలిగించడానికి వచ్చిన పీడకలే అని ఆమె మాటను త్రోసిపుచ్చాడు. అయిష్టంతో వచ్చిన విరాళాలు భగవంతుడు ఇష్టపడడు. భక్తితో ఎంత స్వల్పంగా ఇచ్చినా తృప్తి చెందుతాడు. ఆయన తిరిగి ఆమెకు స్వప్నంలో కనపడి, నీ భర్త మాటలు పట్టించుకోకు, నీకిష్టమైతే నీ ధనం వెచ్చించి పని జరిపించు అని చెప్పారు. తన పుట్టింటి వారిచ్చిన నగలను అందుకై వెచ్చించదలచానని ఆమె భర్తతో చెప్పింది. ఆ కుస్థితుడు వెయ్యి రూపాయల విలువగల ఆ నగలు తీసుకొని అందుకు బదులుగా ఒక పేదరాలు రెండు వందల రూపాయలకు తనకు తాకట్టు పెట్టిన ఒక ఊసర క్షేత్రాన్ని దేవుడి పిడుగుపడి భార్యాభర్తలు మరణించారు. మరు జన్మలో ఆ లోభి మధురలో వీరభద్రప్ప అనే బ్రాహ్మణుడిగా జన్మించాడు. అతని భార్య ఆలయ పూజారి కూతురు గౌరీగాను, భూమిని తాకట్టు పెట్టిన పేదరాలు ఆలయ ధర్మకర్త కొడుకైన చెన్న బసవప్పగాను జన్మించారు. ఆ పూజారి నా భక్తుడు. యుక్త వయస్కురాలైన గౌరీకి వరాన్వేషణ చేస్తున్నాడు. సమయానికి వరుడు తనకై తానే రాగలరని నేను చెప్పినట్లే వీరభద్రప్ప వచ్చాడు. అతడికి ధనాశ పోలేదు. అదృష్టవశాత్తు ఆ దేవుడి మాన్యం ఒక లక్షకు అంటే గత జన్మలో ఆమె దేవుడికిచ్చిన నగలకు వంద రెట్లు విలువగల అమ్మకమయ్యింది. ఆ ధనం కోసం తగవుపడి అందరూ నాతో సంప్రదించారు. నేను ఆస్తి దేవుడిదని, వారసురాలైన గౌరీ అనుమతి లేకుండా దానినేమి చేయరాదని, ఆమె భర్త కెట్టి హక్కు లేదని చెప్పాను. నేను గౌరీని మంచి చేసుకొని ఆస్తిని చేజిక్కించుకొని చూస్తానని వీరభద్రప్ప నన్ను నిందించాడు. నేను భగవంతుని స్మరించి ఊరుకున్నాను. గౌరీ నన్ను శరణు వేడితే అభయమిచ్చాను. నాటి రాత్రి మహాదేవుడు ఆమెకు స్వప్నంలో కనిపించి, నా ధనమంతా నీది, ఎవ్వరికీ ఇవ్వవద్దు, అందులో కొంత చెన్న బసవప్ప చెప్పినట్లు ఆలయానికి వెచ్చించు, మిగిలింది వెచ్చించాలనుకుంటే మసీదులోని బాబాతో సంప్రదించు అని చెప్పాడు. ఆమె నన్ను అడిగినప్పుడు అసలు మొత్తాన్ని ఆమె నుంచుకోమని, వడ్డీలో సగం చెన్న బసప్పకెమ్మని, అందులో వీరభద్ర కెట్టియ ప్రసక్తి లేదని చెప్పాను. ఇంతలో వీరభద్రప్ప చెన్న బసప్పకు చంపుతానని బెదిరించాడు. అతను భయపడి నన్ను శరణు వేడాడు. కొంతకాలానికి వారిద్దరూ మరణించి వీరభద్రప్ప పాముగాను చెన్న బసప్ప కప్పగాను జన్మించారు. అప్పుడు చెన్న బసప్పకిచ్చిన వాగ్దానమే నేనిప్పుడు పాలించాను. భగవంతుడు తన భక్తుడైన ఇతనికి కాపాడడానికి నన్నిక్కడకు పంపాడు. ఈ వృత్తాంతం ఒక గొప్ప సూక్ష్మాన్ని తెలుపుతుంది. మానవులు చేసిన కర్మే కాదు, భావాలు కూడా మరుజన్మకు కారణమవుతాయి. అందుకే సాటి మనిషిని పనికి మాలిన వాడా అని తిట్టినా కూడా నరకమొస్తుందని క్రీస్తు చెప్పాడు. సాటి వారిని పరోక్షంగా నిందించడం పాపమని సాయి బోధించిన మరొక సంఘటన ఇంతకు ముందు గమనించాము. అందుకే మానవుడు సాత్విక భావాలను అనుసరించుకొని అసుర భావాలను తొలగించుకోవడం ఆధ్యాత్మిక జీవితానంతటికీ పునాదిగా చెప్పింది భగవద్గీత.